కోపమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది చాలా దీర్ఘ క్రోధి అంటాను చూసా అది మంచిగా నేను నేను చెప్తున్నాను అంటే ఒక కోపాన్ని దాచుకుంటే జలసాలు ఒక డైలాగ్ ఉంది ఒక్కడికి వస్తే కోపం అది సమూహానికి వస్తే అది విప్లవం అవుతాయి చాలామందికి అర్థం కాదు ఈ రోజున మనం మాట్లాడుతూ ఉంటే ఎందుకు మీతోనే మాట్లాడాలి ఎందుకు ప్రత్యేకించి సోషల్ మీడియాలో ప్రభావితం చేసే శక్తియుక్తులున్న మీరు శతజ్ని అనగానే అందరూ ఏమనుకుంటారంటే కూర్చోబెట్టి ఒక పది మంది నా ఎంప్లాయీస్ అనుకుంటున్నారు శతజ్ని అంటే జన సైనికులు ప్రతి ఒక్కడు ప్రతి వీర మహిళ అన్యాయం కోసం తిరగబడ్డ ప్రతి ఒక్కడు శత్నిలా పేలుతాడు వైసీపీ వాళ్ళు వచ్చి ఐదు మంది ఉంటున్న పది మంది ఉంటున్న అపార్ట్మెంట్లో దాడి చేస్తే నువ్వు ప్రతి ఊరు ఊర ప్రతి వాడవాడ నువ్వు వెళ్ళాలి శతజ్ఞ అనేది ఒక అపార్ట్మెంట్లో ఉండే శతజ్ఞ కాదు అది వాళ్ళ మనస్తత్వానికి మనం ఏం సమాధానం చెప్తాం ఇది నేను దీనికి జనసేన ఆవిర్భావానికి చాలా నలిగేది పార్టీ పెట్టాలా లేదా అంటే దానికి ముందు మీకు అంటే నేను చెప్పు పంచుకోవాల్సింది కామన్ మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక సంస్థ పెట్టారు దట్ ఈస్ ఆరిజిన్ పాయింట్ ఆఫ్ జనసేన జనసేన ఆవిర్భావానికి మూలం కామన్మెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏ పరిస్థితుల్లో పెట్టాల్సి వచ్చింది అంటే సగటు మనిషికి అడి కులం ఉండదు మతం ఉండదు సగటు తరగతి మనిషికి కట్టుబాట్లను పాటిస్తాడు చట్టాలకి అతీతంగా వెళ్ళడు చిన్న చట్టాలకి లోబడి బతుకుతాడు భయపడతాడు పోలీసులంటే లా అంటే భయపడతాడు చట్టాలంటే భయపడతాడు కానీ అలాంటి అలాగే పెరిగాయి నేను కూడా ఒకసారి నేను నా కష్టాలు ఎలా ఉన్నాయంటే నేను తెచ్చిపెట్టుకున్న కష్టాలు కాదు అవి నాకు నా కష్టాలు నేను నిజంగా చెప్పాలంటే నేను తెచ్చిపెట్టుకుని అరుగు తెచ్చుకున్న కష్టాలు నా బంగారం షూటింగ్ చేస్తా ఉంటే నా ఒళ్ళోకి ఒక వడ్డీర కులానికి చెందిన ఒక వ్యక్తి ఆ పక్కన రాళ్ళు కొడతా నా తన బిడ్డ ఇట్లా అయిపోయాడని అని చెప్పి మొత్తం ధనుర్పాతం వచ్చేసి బిగుసుకుపోయింది ఆ బిడ్డ చే ఒక ఐదు నాలుగేళ్ల బిడ్డ నా ఒళ్ళు పడేసాడు అన్న ఏదన్నా చెయ్యి నా ఏడుపు వచ్చేస్తుంది ఎందుకు సినిమా నుంచి దూరం అయిపోయాను దూరం అయిపోయానంటే నేను సినిమాలో ఎప్పుడు ఆనందాన్ని చూడలేదు నేను ఎప్పుడు సినిమాలోకి ఎందుకు వచ్చానంటే నేను బద్దకస్తుని కాదని చెప్పడానికి వచ్చాను మా అన్నయ్యకి నాకు నిజం కోరికలు లేవు నాకు నా అన్నయ్య ఏమనుకుంటారు వీడు తప్పించుకుని తిరుగుతున్నాడు పని పాట లేక మా అన్నయ్య ఒకటే మాట అన్నాడు నీకు చిరంజీవి నీ తమ్ముడు కాకపోతే నువ్వు ఇలాగే ఉంటావు రా నువ్వు చిరంజీవి తమ్ముడు కాబట్టి అన్ని చెల్లేస్తున్నాయి నీకు నిన్ను నీ తల్లిదండ్రులు పోషించక్కర్లేదు నీ అక్క చెల్లి బాధ్యతలు లేవు కుటుంబ బాధ్యత లేదు నువ్వు ఏ యోగ మార్గాలు ఏ ధర్మాలని చెప్తారో నువ్వు ఓ పని చేయి నువ్వు అన్ని సాధించి అప్పుడు చెప్పలేంటాను ఇప్పుడు చెప్పాలంటే మన దగ్గర బాగా ఆ అవసరం రాకుండా పోయింది ఇప్పుడు అంటే అప్పటికి ఇప్పటికి నేను ఒకటే వ్యక్తిని నాకేమనిపించిందంటే యోగ మార్గంలోకి వెళ్ళినా స్వార్థం అనిపించేస్తున్నా భక్తి మార్గానికి వెళ్ళినా కానీ తిరిగి వచ్చి ప్రపంచానికి చేయాలి దాంట్లో భాగంగా సినిమాల్లోకి వచ్చా సినిమాల్లో ఇప్పుడు మీరు చూసిన పాటలు కానీ ఇవన్నీ కానీ నా లోపల దహించుకుపోతుంది నా నా అది